హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు స్పెషల్ స్వీట్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. బియ్యం పిండితో ఈ రెసిపీ అండి. పాకం పట్టాల్సిన అవసరం లేదు, చుక్క నెయ్యి కూడా అవసరం లేదండి. ఇంట్లోనే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా సింపుల్గా చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ రాఖీ పండగ కదండి, ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. ఈ ఇండిపెండెన్స్ డేకి ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది తడి బియ్యం పిండి కాదండి, పొడిది. ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల వరకు బెల్లాన్ని తురిమి తీసుకున్నానండి. బెల్లం మునిగేంత వరకు వాటర్ పోసుకొని కలుపుకున్నానండి. కావాలంటే మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చండి. బెల్లం హెల్త్కి మంచిది కదండి, నేను అందుకే వాడుతున్నానండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని అందులో కరిగించుకున్న బెల్లాన్ని స్ట్రైనర్తో వేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నానండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. 3 పార్ట్స్గా దీన్ని డివైడ్ చేసుకున్నానండి. ఒక పార్ట్లో ఒక స్పూన్ వరకు గ్రీన్ కలర్ యాడ్ చేసుకున్నానండి. మీరు ఎన్ని కలర్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఒక 2 కలర్స్ మాత్రమే తీసుకున్నానండి. ఇలా రంగు మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. మరొక బౌల్లో రెడ్ ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకున్నానండి. ఈ స్వీట్ని చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎవరైనా హ్యాపీగా తినేయచ్చండి. బెల్లం ఇంకా బియ్యం పిండితో చేసిన ఈ స్వీట్ని హెల్త్కి మంచిదండి. ఇలాగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టాండ్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకున్నానండి. ఇలాగా అల్యూమినియం ప్లేట్లో కలిపి పెట్టుకున్న ఈ పాకాన్ని వేసుకున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని కాటన్ క్లాత్తో ఈ విధంగా నేను చూపించిన విధంగా కవర్ చేసుకొని పైన పెట్టాలండి. ఈ ఆవిరికే ఉడికిపోతుందండి. 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి, చేతికి ఏం అంటుకోలేదండి, నీట్గా వచ్చింది. అప్పుడు మరొక లేయర్ని వేసుకుందామండి. మరొక లేయర్ వేసుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకొని మళ్ళీ పైనుండి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. చూడండి, ఇది కూడా చాలా నీట్గా వచ్చిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు మరొక లేయర్ని వేసుకున్నానండి. పైనుండి మరి కొంచెం యాలకుల పొడి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఉడికిపోయిందండి. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇలాగ పూర్తిగా చల్లారిన తర్వాత కత్తితో ఇలా డీమోల్డ్ చేసుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని ఇలాగా తీసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో ఈ స్వీట్ని కట్ చేసుకోండి. ఈ ఇండిపెండెన్స్ డేకి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఈ స్వీట్ని అయితే డెడికేట్ చేస్తున్నానండి. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఈ రాఖీ పండగకి కూడా ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేసి చూడండి. నేను 2 కలర్స్ మాత్రమే వాడానండి. మీ దగ్గర ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ వాడుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మరొకసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే.